దంపతులు సంతానలేమి సమస్యను అధిగమించేందుకు ఓయాసిస్ ఫెర్టిలిటి సంస్థ జనని యాత్ర పేరిట విశాఖలో వినూత్న యాత్ర చేపట్టారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రామ గ్రామాల్లో అవగాహన కల్పిస్తూ దంపతులకు వైద్య పరీక్షలు చేస్తున్నారు. గాజువాక ప్రాంతాల్లో నేడు జరిగిన జనని యాత్ర కార్యక్రమాన్ని విశాఖ సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ సంతానోత్పత్తి గురించి అవగాహన పరిమితంగా ఉందని, ముఖ్యంగా కళంకం మరియు అపోహలు కొనసాగుతున్న పేద ప్రాంతాలలో అత్యంత అవసరమైన వారికి నమ్మకమైన వైద్య మార్గదర్శనం మరియు మద్దతు అందించడం ద్వారా ఈ అంతరాన్ని తగ్గించడానికి అంకితమైన చొరవ అయిన ఓయాసిస్ జనని యాత్రలో భాగం కావడం సంతోషంగా ఉందన్నారు. బహిరంగ సంభాషణలను పెంపొందించడం ద్వారా మరియు చాలా కాలంగా ఉన్న అపోహలను తొలగించడం ద్వారా ఈ ప్రచారం జంటలు తల్లిదండ్రుల వైపు దృష్టి సారించే మార్గంలో సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుందన్నారు. అనంతరం Oasis Fertility regional medical head, fertility specialist doctor Radhika Potluri మాట్లాడుతూ సంతానలేమి అనేది ఇకపై వైద్యపరమైన అంశం మాత్రమే కాదని పెరిగిపోతున్న జీవనశైలి సంబంధిత ఆందోళన కూడా అన్నారు. పీసీఓడి, తల్లిదండ్రులు కావడంలో జాప్యం, ఒత్తిళ్లు వంటి వాటితో ముడిపడి ఉన్న కేసులు పెరిగిపోతున్న సందర్భంలో సత్వర డయాగ్నోసిస్ ఎంతో ముఖ్యమని, ఓయాసిస్ జనని యాత్ర ద్వారా మేం నిపుణుల సంరక్షణను, అధునాతన సంతాన సాఫల్య పరిష్కారాలను ప్రతి గుమ్మం వద్దకు తీసుకెళ్లగలుగుతున్నామన్నారు.
హలో హలో లక్ష్మణ్ సార్ అని చెప్పండి, కట్ చేయండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇటు చూడండి సార్. ఓకే.
అర్జున కొంచెం.
బాయ్.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాకలో ఓయాసిస్ ఫెర్టిలిటీ వాళ్ళు జనని యాత్రని ప్రారంభించడం జరిగింది. మేము నేను మా డిప్యూటీ మేయర్ అందరం కూడా పాల్గొన్నాం. డాక్టర్ రాధిక గారి ఆధ్వర్యంలో ఈ జనని యాత్ర ఇక్కడ ప్రారంభమైంది. సుమారు ముప్పై సెంటర్స్ ఉన్నాయి. రెండు రాష్ట్రాల్లో కూడా రిమోట్ ఏరియా అంటే పల్లెల్లో, పల్లెటూరులో కూడా ఈ జనని యాత్ర జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ జనని యాత్ర ద్వారా వాళ్ళ కోరిక తీర్చుకునే విధంగా, ఎవరికైతే ఈ ప్రాబ్లం ఉందో అవి బయటకు చెప్పుకునే కూడా కాదు. కాబట్టి సంతానం లేని ప్రతి ఒక్కరు కూడా దీన్ని వాడుకొని, ఈ అవకాశాన్ని వాడుకొని, మీకు ఫ్రీగా ఇక్కడే టెస్టులు చేస్తున్నారు వాళ్ళు, అన్నీ కూడా చేస్తారు. మీ- ఈ టెస్టుల ద్వారా మీకున్న లోపాన్ని కూడా గుర్తించి కావాల్సినటువంటి అన్నీ మీకు ఏదైతే అవసరమో అన్ని టెస్టులు కూడా ఇక్కడ చేసి రానున్న రోజుల్లో ట్రీట్మెంట్ ద్వారా మీకు మీ కోరికలు తీర్చుకునే విధంగా మీకు ఆ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చే విధంగా వీళ్ళు అన్ని విధాలు సపోర్ట్ చేస్తారు. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ ప్రాంతంతో పాటు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వాడుకొని వాళ్ళకున్న లోపాలు సరిదిద్దుకొని రానున్న రోజుల్లో చాలా హ్యాపీగా కుటుంబ సమేతంగా హ్యాపీగా ఉండే విధంగా, పిల్లలతో సుఖ సంతోషంగా ఉండే విధంగా దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని, అలాగే ఈ కార్యక్రమం చేస్తున్న వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
ఈరోజు ఓఎస్ఎస్ ఫర్టిలిటీ తరపున ఈ ఓఎస్ఎస్ జనని యాత్ర స్టార్ట్ చేయడానికి చాలా ఆనందంగా ఉంది. సో ఎందుకు ఇది మనం స్టార్ట్ చేసామంటే, ఇన్ని సంవత్సరాలు అవుతున్నా చాలా మంది ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళు బయటకు వచ్చి చెప్పుకోవడానికి ఇంకా సందేహపడతారు. ఎలా ఎలా వాళ్ళు ట్రీట్మెంట్ వెళ్ళాలి, ఎవరిని కన్సల్ట్ అవ్వాలి అనే సందేహం వాళ్ళకి ఇంకా ఉంటుంది. సో ఈ ఓఎస్ఎస్ జనని యాత్ర ద్వారా, ఈ బస్ ద్వారా, it's innovative new approach where we're going to the people. అంటే మీ హోప్ అనేది మీ ఇంటి దగ్గరికి మేము తీసుకొస్తున్నాము. సో ఈ బస్లో ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఉంటారు, అడ్వాన్స్ టెక్నాలజీ ఉంటుంది. మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే అది కనుక్కోవడానికి చేయాల్సిన టెస్ట్లు, లైక్ బ్లడ్ టెస్ట్లు కానీ, మగవాళ్ళకి స్పర్మ్ టెస్ట్ టెస్ట్లు కానీ ఈ బస్లో మనం ఫ్రీగా సర్వీసెస్ అందిస్తున్నాము. సో ఈ బస్ ద్వారా ఆంధ్ర అండ్ తెలంగాణలో వేరియస్ అర్బన్ అండ్ రూరల్ ఏరియాస్కి వెళ్ళి అందరికీ ఫర్టిలిటీ ఇష్యూస్ ఉండే వాళ్ళందరికీ మనం వాళ్ళ ఇష్యూస్ని కనుక్కొని వాళ్ళకి హెల్ప్ చేయడానికి మనం we come forward for this. So through this wheel of you know the Fertility on Wheels, ఈ బస్ ద్వారా మీ అందరికీ మీ పేరెంట్స్ అయ్యే మీ అవకాశాలని, మీ you know dreams ని మేము you know we want to focus we want to you know చెప్పనా?
మాట్లాడండి.
సో మీ పేరెంట్స్ అయ్యే మీ డ్రీమ్ ని మేము రియల్ చేయడానికి ఈ బస్ ద్వారా మేము ముందుకు వస్తున్నాము. So this is O S S Janani Yatra. Thank you.
Oasis fertility టెస్టుల ద్వారా ఏదైతే తల్లిదండ్రులు అవ్వాలని కోరుకోండి అవలేకపోతున్నటువంటి పరిస్థితులు, బయటకు చెప్పుకున్నటువంటి పరిస్థితులు, అటువంటి పరిస్థితులు తొలగించాలని జననీ యాత్ర అని చెప్పేసి మంచి ఆప్షన్ తీసుకొచ్చి డాక్టర్ రాధా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.
లోగో ఎలా మన దగ్గర కనపడదు కదా లోగో.
రాధిక.
డాక్టర్ రాధికా గారు ఆధ్వర్యంలో. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మరి జనసేన పార్ట పార్టీ జిల్లా అధ్యక్షులు, సౌత్ ఎమ్మెల్యే అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ఫెర్టిలిటీ టెస్ట్ అనేది చేసుకోవడానికి ఇబ్బంది పడడం కానీ, అదేవిధంగా వీటి కోసం తెలియక ఎక్కడికి వెళ్ళాలో కూడా తెలియక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇటువంటి ఆప్షన్.